హాయ్ అండి, నేను మీ నాగేశ్వరి ఆంటీని మాట్లాడుతున్నాను. ఈరోజు రైతు బజార్ నుంచి కూరగాయలు తీసుకొచ్చారు. కూరగాయలు అంటే నేను ఎక్కువేం తెప్పించట్లేదండి, అయినా ఎక్కువే తెస్తున్నారు. బెండకాయలు తీసుకొచ్చారు. ఈ బెండకాయలు కూర వండటానికి పనికి రాదండి, ఎవరన్నా కొడతానికి పనికి వస్తాయి. ఇది పొట్లకాయలు. అసలు ముందు దీనికి వీడియో నేను ఎందుకు చేస్తున్నానంటే, కరివేపాకు తీసుకున్నాం కదా, వర్షాకాలం వీటిలో పురుగులు ఉంటాయి, అందుకని కరివేపాకు శుభ్రంగా ఇట్లా వేనెలు తీసుకొని మా వారు తీస్తున్నారులేండి, హెల్ప్ చేస్తున్నారు. ఈ మట్టి తనే తీస్తారు ఎక్కువ నాకన్నా. ఇట్లా ఏనెలు తీసుకొని శుభ్రంగా కడుక్కొని గుడ్డ మీద ఆరబెట్టుకొని ఆరిపోయినాక తీసుకోవాలి. గోంగూర అండి, గోంగూర ఒక కట్ట. మేము ఉండేది ఇద్దరు మనుషులు అండి. ఎన్ని కట్టలు తీసుకొచ్చారో చూడండి. ఇద్దరు మనుషులకి ఒక్కొక్క మనిషికి 2 కట్టలు. మీరైతే ఎన్ని రోజులు తింటారో మాకు తెలియదండి, నేనైతే ఎన్ని రోజులు తినాలో నాకు అర్థం కావట్లేదు. 4 కట్టలు తెచ్చారు, మేము ఉంది ఇద్దరు మనుషులు. కొత్తిమీర ఓకే మాకు ఖర్చు అయ్యిద్ది. చూడండి ఎంత తెచ్చారు. ఇప్పుడు నేను దీన్ని వేస్ట్ కాకుండా, మాట్లాడండి పర్లేదు, యూస్ తెలిసిద్ది. ఇది వేస్ట్ కాకుండా నేను దీన్ని ఉడకపెట్టి ఒక 4-5 రకాలుగా చేస్తాను. ఈ రోజైనా పచ్చిమిరపకాయలతోటి, ఒకరోజు ఎండుమిరపకాయలతోటి అది అట్లా చేస్తానండి. నేను ఉడకబెట్టుకొని ఎలా స్టాక్ ఉంచుకుంటానో చూపిస్తాను మీకు. కొత్తిమీర కూడా బాగా ఆరనివ్వాలి. ఆకుకూరల మట్టికి ఎట్టి పరిస్థితుల్లో శుభ్రంగా కడుక్కొని ఒక్క నిమిషం ఉప్పులో ఉంచుకొని కడుక్కోవాలి, లేకపోతే పురుగు. చెప్పాను కదండి పోయినసారి ఒక వీడియో చేశాను, చిన్న పాము పిల్ల ఉందని. ఆకుకూరల విషయంలో మట్టుకి మీరు అసలు చేయొద్దు. ఇప్పుడు మరి ఏ నీళ్ళతో పండిస్తున్నారో మనకు తెలీదు. పల్లెటూరులో అయితే మంచి నీళ్ళతోనే పండిస్తారు. ఈ టౌన్లో మరి అన్ని నీళ్ళ సౌకర్యం ఉండదు కదా, మరి ఏం చేస్తారో చూడాలి. ఇదిగోనండి ములక్కాయలు తీసుకొచ్చారు. అయినా నాకు ఇంట్లో స్టాకు దాదాపు నేను 10 రోజుల క్రితం ఉంచాను ములక్కాయలు. చూడండి ఎంత నీట్గా ఉన్నాయో. ఒక్క నిమిషం ఇవన్నీ జాగ్రత్త చేసుకుంటే బాగానే ఉంటాయి. కానీ మనకు రైతు బజారు దగ్గర ఉన్నప్పుడు, కూరగాయల సౌకర్యం ఉన్నప్పుడు ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కూరగాయలు రుచిగా ఉండవు. మనకెంత కావాలో అంతే తెచ్చుకుందాము. అది మా ఇంట్లో జరగట్లేదులేండి. మా వారు తీసుకొస్తారు, అది 10 రోజులు 20 రోజులు అయిపోద్ది. ఏదన్నా అన్నామనుకోండి పాపం బాధపడతారు, చేయగలిగింది ఏమీ లేదు. ఈరోజు నేను ఈ ఆకుకూరల క్లీనింగ్లో చెప్దాం అనుకుంటున్నాను.